Hi guys, welcome back to my channel. Friends, present వచ్చేసి ఏంటంటే మేము నెల్లూరు barashaheed dargahకి అయితే వెళ్ళాము. సో ఇది వచ్చి మీరు చూస్తున్నది వచ్చేసి మార్నింగ్ వ్యూ అనమాట. ఇదంతా మార్నింగ్ టైంలో ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. అలాగే నైట్ టైంలో కూడా ఏ విధంగా ఉంటుందో వ్యూ అనేది అయితే ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ మనకి ఆరో తేదీ నుంచి అయితే రొట్టెల పండుగ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి మేము ఏంటంటే రొట్టెల పండుగ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా దర్గా లోపల ఏ విధంగా ఉందో మొత్తం కూడా ఒకసారి చూద్దాం అనేసి మొత్తం అయితే ఒక రౌండ్ వేసుకొని వచ్చామన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే ఈ దర్గా మొత్తం వచ్చి లైటింగ్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అయితే అరేంజ్ చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా అయితే నిర్వహిస్తారు. అదేవిధంగా వచ్చేసి నైట్ టైంలో చూడండి, షాపులు కానీ లోపల పిల్లలు ఆడుకునేటటువంటి జైంట్ వీల్స్ ఇవన్నీ కూడా చాలా అయితే ఇప్పుడే అయితే కడుతూ ఉన్నారు. అదేవిధంగా ఒకసారి దర్గా లోపల మొత్తం కూడా చూసొద్దాం అనుకుంటే వర్షం అయితే బీభత్సంగా పడిందండి. ఒక పది నిమిషాలు వర్షం పడినా చాలా చాలా ఎక్కువగా అయితే వర్షం పడింది. సో ఇంకా వచ్చేసి ఇక్కడ లోపల లైటింగ్స్ కూడా ఏం లేవు అనమాట. అందువల్ల అయితే ఎక్కువ వీడియో అయితే నేను తీయలేదు. ఇది ఒక మినీ వ్లాగ్ కానీ చూడండి. సో అదేవిధంగా చూడండి, వాటర్ సైడ్ కూడా మొత్తం అరేంజ్ చేసేస్తున్నారు. సో ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి రొట్టెలు పట్టుకుంటారు. అలాగే వాళ్ళు వదలాల్సిన రొట్టెలు కూడా వేరే వాళ్ళకి ఇస్తారనమాట. ఇదంతా కూడా ఆ ఘాట్ అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంకా ఆరో తేదీ నుంచి అయితే రొట్టెల పండుగ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా చాలా మంది అయితే ఇక్కడికి వస్తారు. అసలు ఫుల్ ట్రాఫిక్ జాము, అసలు క్రౌడ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు మన వెహికల్స్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంటుంది. ఆల్రెడీ మన నెల్లూరులో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. సో ఇక్కడికి వచ్చే జనం అందరూ ఏంటంటే ఇసుకేసి రాళ్ళంత జనం అయితే ఉంటారు. మనం చాలా ఇబ్బంది అయితే పడతాము. చిన్నపిల్లల్ని తీసుకువచ్చేటువంటి వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే చాలామంది జనాల్లో చిన్నపిల్లల్ని కూడా చూసుకోకుండా తొక్కేస్తూ ఉంటారు. ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఆరో తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆరో తేదీ నుంచి ఒక వన్ వీక్ పైన అయితే ఉంటుంది. సో ఏంటంటే మీరు వెహికల్స్ అనేది దూరంగా అయితే పెట్టేసుకొని పార్కింగ్ చేసేసుకొని ఇక్కడైతే నడిచి రావాల్సి ఉంటుంది. ఒక two kilometres one one and half kilometre అయితే నడిచి రావాల్సి వస్తుంది. నడిచి వచ్చిన తర్వాత ఏంటంటే లోపల అయితే దర్గా లోపలికి వెళ్ళేసి చాలామంది అయితే కోరికలు అయితే కోరుకుంటారు. అదేవిధంగా వాటర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు వదలాల్సినటువంటి రొట్టెలు వదులుకొని అలాగే వాళ్ళకి కావాల్సిన రొట్టెలు అయితే పట్టుకుంటారన్నమాట. ఇది చాలా తరతరాల నుంచి అయితే జరుగుతూ ఉందన్నమాట ఈ ఆచారం. సో ఇప్పుడైతే మేము నైట్ టైంలో తీస్తున్నటువంటి వ్యూ అనమాట. చూడండి, లైట్ సెట్టింగ్ అయితే దర్గాకి ఏ విధంగా ఇస్తున్నారు. సో ఇదంతా కూడా క్యూ లైన్ అనమాట. క్యూ లైన్లు అలాగే షాపులు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ ఏంటంటే వర్షం వచ్చేసి మొత్తం ఇప్పుడు కొంచెం మొత్తం తడిచిపోయింది. చాలామంది కూడా లోపలికి వెళ్ళిపోయి ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే అవతల సైడ్ వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం అయితే ఈ దర్గాకు వచ్చేసి మూడు వేలు ఉన్నాయన్నమాట. ఈ మూడు వేల్లో కూడా ఏంటంటే ఫస్ట్ వేలో వచ్చేసి మేము వెళ్ళినటువంటి వేలో ఏంటంటే షాపులు అనేది ఇప్పుడిప్పుడే కడతా ఉన్నారు. సో మొత్తం కూడా వర్షంకి నీళ్ళంతా కూడా ఆగిపోయి మొత్తం అయితే మళ్ళీ లోపల పెట్టుకున్నారు. సో ఇదంతా కూడా చూడండి, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇదంతా కూడా చాలా బాగా అయితే డెకరేట్ చేస్తున్నారు. అలాగే లైట్ సెట్టింగ్ చూడండి లోపల దర్గా దగ్గర కూడా బాగుంది కదా. ఇంకా మేమైతే దర్గా చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వచ్చామన్నమాట.
సో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒక ఇది ఒక మినీ వ్లాగ్గా తీశాను. సో ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసేపంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ దర్గానే మెయిన్ దర్గా అనమాట. మెయిన్ దర్గా ఈ లోపలే ఏంటంటే పన్నెండు మంది అమరవీరులు సమాధులు అయితే ఈ దర్గా లోపలే ఉంటుంది. సో ఇక్కడ కూడా ఒక దర్గా ఉంటుంది అనమాట. సో మీరు చాలాసార్లు అయితే విజిట్ చేసి ఉంటారు. ఒకసారి విజిట్ చేయని వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఇక్కడ మనకి షాపులు అన్నీ ఉంటాయి. మనం టెంకాయ కొట్టుకోవాలన్నా పూజ సామాన్లు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. మనం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా లోపల కూడా నిద్ర చేసి ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు కూడా ఉండేదానికి చాలామంది అయితే ఇక్కడికి వస్తుంటారు. చెప్పాను కదా, గల్ఫ్ దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాత్రూమ్లు కానీ అన్నీ అయితే ఇప్పుడైతే చాలా బాగా అరేంజ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ ఏంటంటే ఈ విధంగా లైట్ ఉంది, చూస్తున్నారు కదా, మక్కా అనమాట ఇది. ఈ మక్కా లైటింగ్ సెట్టింగ్ అయితే వేస్తున్నారు. సో ఇంతటితో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఆరో తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. Thank you.